వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పిల్లలకి సంబంధించి వాళ్ళకి కొంచెం ఒంట్లో బాగోకపోయినా, లేకపోతే బాగా చదువుకోవాలన్నా భయపడుతున్నా, మనం రకరకాల మంత్రాలు లేకుంటే చదువుకోవాల్సిన ఏదన్నా దేవుడికి సంబంధించిన ఒక 2 లైన్లు పద్యాలు అలాంటివి నేర్పిస్తూ ఉంటాము. హనుమాన్ చాలీసా చదువుకోండి భయపడుతుంటే అట్లా చెప్తాం. బాగా చదువుకోవాలంటే దానికి సంబంధించిన విధి విధానం ఉంటుంది. అయితే జీవితంలో ముందుకు వెళ్ళాలి, వీళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, అంత సాఫీగా జరగాలి ప్రతి తల్లిదండ్రి కోరుకుంటాం కదా. వీటికి సంబంధించి ప్రత్యేకించి ఏమన్నా ఉన్నాయా రమగారు?
అంటే ఇప్పుడు మామూలుగా మంత్రాలు అనుష్ఠానాలు అందరూ చేయలేరు కదా జయ. ఫలానా మంత్రం, ఆ మంత్రం చెప్పడం నాకే తెలీదు. మంత్రాలు అనగానే వాటికి ఒక విధి విధానం ఒక రకంగా పాటించాలి, ఒక నియమం, తర్వాత ఏమో గురువు దగ్గర నుంచి ఉపదేశం చాలా ఉంటాయి. అవన్నీ చేయలేకపోతాం మనం. తేలిగ్గా ఏం చేస్తాం, శుక్లాంబరధరం నేర్పిస్తాం, ఇక ఆంజనేయ స్వామి మనోజవం మారుతతుల్య వేగం అది నేర్పిస్తాం, దండకం నేర్పిస్తాం, వినాయకుడికి ఏవో 4 పద్యాలు నేర్పిస్తాం.
దండకం నేర్పిస్తాం.
అయితే తల్లులు చేసేందుకు ఒక మంచి ప్రక్రియ ఒకటి ఉంది జయ. మా ఇంట్లో చాలా కాలంగా చేస్తున్నారు మా అక్కయ్యలంతా, ఎంతకాలం నుంచో తెలుసు నాకు.
ఓహో,
ఇది ఒక ప్రత్యేకమైన విధానం. మామూలుగా సాధారణంగా మనకి ఎట్లా చెప్పుకుంటాం, రామాయణం ఆది కావ్యం, వాల్మీకి ఆది కవి, మానవ జీవితానికి వరవడి సీతారాములే.
అవునండి.
రాముడే మనకి ఆది అత్యద్భుతమైన, అంటే అనుసరించదగిన మానవుడు రాముడు. ఆయన తాలూకు ప్రతి విషయము మనం ఆచరణీయమే. అది మనకి ఆయన అన్నయ్యగా చాలా అద్భుతమైన వాడు, కుమారుడుగా చాలా అద్భుతమైన వాడు, భర్తగా పరమాద్భుతమైన వాడు, రాజుగా ఇప్పటికీ మనకి రామరాజ్యమే కావాలని కోరుకుంటాం.
అవును,
ఈ రాముని కథను రాసిన రామాయణమే మనకి ఆది కావ్యం, పరమ పవిత్రమైన గ్రంథం. అదే కదా మన మొట్టమొదటి కథ.
అవునండి, అవును, అవునండి.
అయితే ఈ రామాయణంలోంచి కొన్ని శ్లోకాలని మనం చదువుకోవచ్చు. దీనికి గురూపదేశం అక్కర్లేదు, పెద్దగా నియమాలు ఏం లేవు. రోజువారీ దేవుడి దగ్గర దేవుడికి పెట్టుకుని ఏదో చదువుకుంటారు కదా, దేవుడికి పెట్టుకు చదువుకునే విధానం ఇంచుమించు చాలా ఇళ్లల్లో ఉంటుంది. పెద్దవాళ్ళ మా ఇళ్లలో లేదండి అంటారు, మా ఇంట్లో లేదండి. లేకపోయినా కూడా ఈ రోజుల్లో ఏం చేస్తారు, ఇలా 4 మంచి చాగంటి వారివని, తర్వాత సామవేదం వారివని ప్రవచనాలు విని దీపం పెట్టుకోవాలని, దేవుడికంటూ ప్రత్యేకంగా ఒక గూడు పెట్టాలని, సాయంకాలం అయ్యేసరికి కాస్త ధూపం వేయాలని అందరూ నేర్చుకుంటున్నారు. రెండోది ఏంటంటే మనం ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో బలవత్తరమైన దైవ సహాయం కావాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. అది నేను పెద్దగా నమ్మను అని బయటికి చెప్పినా నమ్మకం అనేది లోపల భాగాల్లో ఉండేది, లోపల ఉంటుంది. అది ఎవరికి చెప్పక్కర్లేదు కూడా.
అవును,
నేను ఫలానా చేస్తాను, నేను మా ఇంట్లో దీపం పెట్టుకుంటాను, నేను రోజు దీపం పెడతాను అని ఎవరికైనా ఎందుకు చెప్పాలి? నేను అన్నం తింటాను అని చెప్పం కదా మనం. సహజంగా జరిగేది. దీపం పెట్టుకోవటము, దండం పెట్టుకోవటము కూడా అత్యంత సహజమైనవి. దండం పెట్టుకోవడం సహజం, దీపం పెట్టుకోవడం కూడా అలాగే అయిపోయింది ఇప్పుడు, మరీ సహజం, అది అలాగే అయిపోయింది ఇప్పుడు.
మరీ సహజం.
దీపం పెట్టుకోకపోయినా ఒట్టిగా ధూపం వెలిగించిన, అగరవత్తి వెలిగించి దేవుడి పటం ఏదైనా ఒక రాముల వారి పటము, ఒక వెంకటేశ్వర స్వామి పటము లేని ఇల్లు ఉంటుందా హిందువుల ఇళ్లలో?
ఉండదు కదా.
ఎవరో ఒక ఏదో ఒక స్వామి దేవాలయం ఖచ్చితంగా ఉంటుంది. ఓ బాబా గారని, ఒక వినాయకుడని, ఓ కృష్ణుడని, ఓ రాముల వారని, ఓ నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని, ఖచ్చితంగా ఒక్క దేవుడి ఫోటో అయినా ఉంటుంది.
ఏదన్నా ఒక్క ప్రతిమైనా ఉంటుంది కదా రమ్మగారు.
ఏ శుక్రవారమో శనివారమో ఎప్పుడో ఒకప్పుడు ఓ దండం పెడతాం. ఏదైనా భయం వేసినప్పుడు దేవుడా అని దండం పెట్టుకోవడానికి కూడా ఒక ప్రతిమ కావాలి మనకి.
అవును.
ఇట్లా ఎంతో కొంత చేసుకునేవాళ్ళు దేవుడి కోసం ఏదైనా చేసుకోవాలి ప్రత్యేకంగా, పిల్లల భవిష్యత్తుకి బాగుండాలి అంటే రామాయణంలో కొంచెం ఒక ప్రత్యేకమైన ఘట్టంలో సీతాదేవి చెప్పిన 4 శ్లోకాలు చాలా అనుసరణీయమైనవి, ఆచరణీయమైనవి, సులువు, కష్టం ఏమి లేదు, శ్లోకాలు కష్టం కాదు.
ఓ
ఇది ఏ సందర్భంలో అమ్మవారు, ఇది సీతా అమ్మవారు చెప్పారో చెప్దాం.
చెప్పారు.
సుందరకాండలో, సుందరకాండ అంటే ఎప్పుడు ఇది సీతా అన్వేషణ అప్పుడు ఆంజనేయ స్వామి తదితరులు బయలుదేరారు సీతాదేవిని అన్వేషిస్తూ. రావణాసురుడు సీతను తీసుకెళ్ళిపోయాడు. రామలక్ష్మణులు ఇద్దరు కిష్కిందకు వచ్చి సుగ్రీవుడితో స్నేహం చేశారు. సుగ్రీవుడు వీళ్ళ సఖ్యానికి బదులుగా కొంతమంది వానరులను పంపించి సీతని వెతికిస్తానని చెప్పాడు. ఈ సీతాదేవిని వెతకడానికి బయలుదేరి 4 పక్కలకి భూమి 4 చెరగలా వెతుకుతూ ఒక సమూహం ఆంజనేయ స్వామి, అంగదుడు, తర్వాత జాంబవంతుడు కలిసి ఉన్న సమూహం ఏమో సముద్ర తీరానికి వెళ్ళింది. అక్కడ వాళ్ళకి సంపాతి అనే ఒక గద్ద వల్ల జటాయువు యొక్క అన్నయ్య ఆయన వల్ల సముద్ర లోపల ఉన్నటువంటి లంకలో ఒక స్త్రీని ఈయన తీసుకెళ్ళాడని తెలుసుకున్నారు. అక్కడి నుంచి ఏం చేశాడు ఆంజనేయ స్వామి, మిగిలిన వాళ్ళంతా మేము ఇది దూకగలము దాటగలము అని ఒక్కొక్కళ్ళు చెప్తున్నారు. మేము ఇంత దూరం వెళ్ళగలం, సముద్రాన్ని దాటగలం ఒక గంతులో అంటే ఆంజనేయ స్వామి నిశ్శబ్దంగా కూర్చున్నారు. కూర్చుంటే ఈయన జాంబవంతుడు ఏం చెప్పాడంటే, మనందరికంటే కూడా ఎక్కువ శక్తిశాలి ఆంజనేయుడు, నువ్వు వెళ్ళగలవు అని ఈయనకి ఈ కిష్కింధ కాండలోనే ఇదంతా ఉంటుంది. సుందరకాండ స్టార్టింగ్ ఏంటంటే ఆంజనేయ స్వామి తన శక్తిని జ్ఞాపకం చేసుకుని ఇక్కడి నుంచి ఎగిరి లంకానగర ప్రవేశం చేయటం. పూర్తిగా ఆంజనేయ స్వామి యొక్క తెలివితేటలు, ఆయన గొప్ప, ఆయన శక్తియుక్తులు, ఆయన యొక్క ఎంత ప్రభావాతిశయాలు కలిగిన వాడు, అవన్నీ కూడా మన సుందరకాండలో కనపడతాయి. ఈయన అక్కడికి వెళ్ళాడు, సముద్ర లంఘనం చేశాడు, లంకిణిని పడగొట్టాడు. అశోకవనంలో సీతాదేవిని చూసి ఇప్పుడు రాజును చూడాలి, ఈ లంకకి రాజు ఎవడో అతన్ని కలుసుకోవడం కోసం అశోకవనాన్ని ధ్వంసం చేసేసాడు. వాళ్ళు పట్టుకున్నారు. వచ్చిన వాళ్ళని కొంతమందిని సంహరించేశాడు. అక్షకుమారిని సంహరించి బ్రహ్మాస్త్రానికి కట్టుబడి, అది కూడా కేవలం బ్రహ్మయందు గౌరవం వల్ల, అంతేగాని బ్రహ్మాస్త్రాన్ని కూడా ఆయన కట్టుబడ్డు. ఆయన ప్రధాన లక్ష్యం ఏంటి? రాజును చూడాలి. బ్రహ్మాస్త్రానికి తల ఒగ్గి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇది చెప్పాడు, మీ సీతాదేవిని మాకు ఇచ్చేసేయి అని. రావణాసురుడు ఒప్పుకోవాలి, చంపేయమన్నాడు. అయితే దూతోనవత్య అని చెప్పాడు విభీషణుడు. దూతను చంపకూడదు అంటే నిజం చంపకూడదు. అయితే ఇది వచ్చింది దూత మానవుడు కాదు, వానరం. వానరానికి ప్రధానమైనది ఏమిటి? తోక.
తోక.
ఆ వాలానికి నిప్పెంటించండి, దీని రోగం కుదురుతుంది అన్నాడు ఆయన.
ఈ వచ్చిన ఆంజనేయుణ్ణి ఒకడు సముద్రం మొత్తాన్ని లంఘించి 100 యోజనాలు దాటగలిగిన వానరం సామాన్యమైంది కాదన్న ఇంగితం పడలేదు రావణాసురుడు.
వ్యామోహం అలాంటిది,
వ్యామోహం, తన శక్తి మీద ఆయనకున్న అపారమైన విశ్వాసం, నమ్మకం.
నమ్మకం.
దాంతో తోకకి నిప్పంటించారు. ఈయనేం చేశాడు, తన తోకకి నిప్పంటితే ఊరుకోకుండా లంకకి నిప్పంటించాడు. ఎప్పుడైతే ఈ వచ్చిన కోతికి, అశోకనవనాన్ని పాడు చేసిన కోతికి తోకకి నిప్పంటించారని తెలిసిందో సీతాదేవి వెంటనే అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. ఇది ఎక్కడుందంటే సుందరకాండలో 53వ సర్గలో ఉంది.
ఆహా.
28, 29, 30, 31, 4 శ్లోకాలు. ఈవిడ ప్రార్థించింది అగ్నిదేవుణ్ణి. ఇది పిల్లలకి ఎట్లా కనెక్ట్ చేస్తారు అంటావు ప్రశ్న. ఇప్పుడు ఆవిడ అగ్నిదేవుడిని ఏమని ప్రార్థించిందంటే, ఆంజనేయుడు పట్ల చల్లగా ఉండు అని. అగ్ని దాహకత్వమే అతని లక్షణం, కాల్చటం ఆయన గుణం.
అవునండి.
ఒక వానరము తోక, దాని నిండా వెంట్రుకలుంటాయి. వీళ్ళేమో నూనెలో ముంచిన బట్టలను చుట్టారు. కాల్చకుండా ఉంటుందా? ఉండదు. అంత ప్రచండంగా కాల్చవలసిన అగ్నిని నా యొక్క పాతివ్రత్యం వల్ల నేను ఎలాంటి దాన్నో, నా గొప్ప నా భర్త, నేను మా లక్షణాలు, నన్ను కాపాడడానికి వచ్చినవాడు, నన్ను కాపాడాలని కంకణం కట్టుకున్న సుగ్రీవుడున్నాడు, ఇదంతా నిజమైతే నువ్వు అతనికి చల్లగా ఉండాలి అని చెప్పింది. రాముడి గురించి చెప్తుంది. యద్యస్తి పతి శుశ్రూష యద్యస్తి చరితం తపః యది చాస్తి ఏకపత్నీత్వం శీతో భవ హనుమతః అని. సీత కాదు, సీత మెలికస.
ఆహా.
యద్యస్తి పతి శుశ్రూష, నేను నా భర్తకి శుశ్రూష చేసి ఉంటే, యద్యస్తి చరితం తపః, నేను చేసిన తపస్సు ఏదైనా ఉంటే, యది చాస్తి ఏకపత్నీత్వం, నా భర్త ఏకపత్ని వ్రతుడైతే సీతోభవ హనుమతః, ఆంజనేయుడికి చల్లగా ఉండు అని. ఎట్లాంటిది? రాముడి క్యారెక్టర్, సీతాదేవి క్యారెక్టర్, భగవంతుడు భగవతి, దేవుడు దేవి, వాళ్ళ యొక్క గొప్పతనమే ఇందులో ఉంది. ఆవిడ అడిగింది, ఇట్లా చెప్పిందనమాట. తర్వాత ఎదికించిదనుక్రోశస్తస్య మయ్యస్తి ధీమతః ఎదివా భాగ్యశేషో మే సీతోభవ హనుమతః. ఎందుకంటే నా పట్ల నా భర్తకి బాధ ఉంటే, నా మీద అనుక్రోశం, అయ్యో నేను ఇలా తప్పిపోయాను, నేను నన్ను ఎవరో తీసుకుపోయారన్న దుఃఖం నా భర్తకుంటే, ఆయనకు ఉందా లేదా? ఎంత బాధపడుతున్నాడు సీతాదేవి కోసం. వాడి మహా నరకం అనుభవించాడు రాముడు ఆమె లేకపోవటం వల్ల. ఎదివా భాగ్యశేషం, నా గనక కొంచెమైనా అదృష్టం ఉంటే ఇతనికి చల్లగా అవ్వాలి నువ్వు.
అబ్బా.
ఆవిడ అదృష్టం ఏమిటి? ఆంజనేయ స్వామి రావడం. ఏడాది సమయం ఇస్తే ఏడాది లోపలే ఆమెను వెతుకుతూ ఒకడు రావటం, ఆ వచ్చిన వాడు ఈమె ఇక్కడ ఉందని వెళ్ళి వెనక్కి వెళ్ళి చెప్పడం, వాళ్ళంతా వచ్చి ఈమెను రక్షించడం, సంవత్సర కాలంలోనే ఆవిడ అదృష్టమే అది. ఆవిడ ఏడాది టైం పెట్టింది, ఏడాది తర్వాత అయ్యి ఉంటే ఈవిడేమయ్యేది? కథ మారిపోయేది కాదు ఎది మాం వృత్త సంపన్నాం తత్సమాగమలాలసాం సవిజానాతి ధర్మాత్మ సీతోభవ హనుమతః.
పూర్తిగా.
ఇప్పుడు నేను ఎలా ఉన్నానంటే భర్తని కలుసుకోవాలన్న ఇదే ఉంది నా మనసులో. అది ఉన్నట్లయితే నాకు నా భర్తని ఎంత కోరుకుంటున్నానో నా భర్తకి తెలిసినట్లయితే నువ్వు ఆంజనేయుడికి చల్లగా ఉండు. సీతోభవ హనుమత, ఆంజనేయుడికి చల్లబడు. ఇప్పుడు రాముల వారికి సీతాదేవి మీద ఎంత ప్రీతి, ఎంత ప్రగాఢమైన అనురాగం ఉన్నాయో సీతాదేవికి అంతే లెవెల్లో ఉంది. అందుకని ఆవిడ అక్కడ రాజ్యశోభని వదిలిపెట్టేసి రాజ్యంలో ఉండకుండా, ఈవిడ నీకేం అభ్యంతరం లేదు నువ్వు ఉండమన్నారు, అయినా సరే నేను ఉండనని వనవాసానికి వచ్చేసింది.
ఆయనతో పాటు వనవాసానికి వచ్చారు.
ఆయన్నే వెళ్ళమన్నారు, ఈవిడ్ని వెళ్ళమని అనలా, భర్తను వదిలిపెట్టలేక వచ్చేసింది.
అవును,
వాళ్ళిద్దరికి ఎంత పరస్పరమైన అనురాగం ఉంది. ఈ దేవీ దేవతలకు ఉన్న పరస్పరమైన అనురాగం ఒక భార్యాభర్తల మధ్య ఉన్న ప్రగాఢమైన అనురాగానికి గుర్తు అనమాట ఇది, దాని ప్రతీక అదే చెప్తుంది.
ప్రతీక.
తర్వాత యది మాం తారయే దార్య సుగ్రీవ సత్యసంగర తస్మాత్ దుఃఖాంబు సంరోధాత్ సీతోభవ హనుమత. నా దుఃఖం ఆగడానికి నన్ను కాపాడాలని సత్యసంధుడైన సుగ్రీవుడు ప్రయత్నిస్తూ ఉంటే ఈ దుఃఖాన్ని అణుచుకోవాలి నేను. ఈ దుఃఖం అణగాలంటే నువ్వు ఆయనకి చల్లగా ఉండాలి, ఆంజనేయుడికి. నా దుఃఖం పోవాలంటే సుగ్రీవుడు వచ్చి నన్ను రక్షించాలి. ఇప్పుడు ఇతను వెళ్ళాలి కదా, ఇప్పుడు ఈయన రక్షించబడి అక్కడికి వెళ్తే నా దుఃఖము కష్టము నన్ను కాపాడాలని సత్యసంధుడైన సుగ్రీవుడు ప్రయత్నిస్తున్నాడు, ఇది జరగాలంటే నువ్వు చల్లబడు అని అగ్నిదేవుణ్ణి ఆజ్ఞాపించింది.
ఈయన వెళ్తేనే కదా.
ప్రార్థించినట్టు చెప్తారు. ఆవిడ ప్రార్థించింది కానీ అది ఒట్టి ప్రార్థన కాదు, ఆజ్ఞ. నేను పతివ్రతని, నువ్వు ఆగు అంటే ఆగాలి. నేను పతివ్రతనైతే, నా భర్త ఇట్లాంటి వాడైతే, మా ఇద్దరికి పరస్పరమైన అనురాగం ఉంటే, నాకు అదృష్టం ఉంటే, అంటే ఉన్నాయి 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 అని ఒప్పుకోవాలి ప్రతిసారి.
చెప్పకనే చెప్తున్నారు,
ఇవన్నీ ఉంటే నువ్వు చల్లగా ఉండాలి అని ఆమె అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తే తోకకి చుట్టబడినటువంటి అంత అగ్ని సమూహం ఉన్న లంకంతా కాల్చేశాడు. కానీ ఆయనకి ఏమీ అవ్వలేదు, కసుగంద లేదు, చల్లగా ఉంది తోక ఆయనకి.
ఏమీ కాలేదు.
మండుతున్న తోకని నీటిలో ముంచి చల్లార్చుకున్నారు, కానీ బాధ ఏమీ లేదు ఆయనకి, చల్లగానే ఉంది. అగ్నిని ఆర్పారు కానీ బాధ కాదు. ఈ 4 శ్లోకాలని తల్లులు గనక చేసుకుంటే, ప్రత్యేకంగా కుమారులకని చెప్పబడింది కానీ సంతానం కోసం, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, పిల్లల భవిష్యత్తు పట్ల వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఏదైనా ప్రమాదాలు ఎదురవుతాయన్న భయం ఉన్నా, పిల్లల తాలూకు సెటిల్మెంట్ మీద మనకి భయాలు అవి ఉండి జాతకాల్లో ఇబ్బందులు ఉన్నాయని, లేకపోతే అవకాశాలు రావట్లేదని బాధలు అవి ఉన్నా కూడా ఇది అలవాటు చేసుకోవాలి. ఇన్నిసార్లు చదవాలన్న నియమం లేదు. నియమం పెట్టుకోవడానికి ఒక చిన్న పద్ధతి ఉంది, కావాలంటే చెప్తాను అది కూడా. రోజువారీ మనం చదువుకునే స్తోత్రాల్లో ఈ 4 శ్లోకాలు చదువుకోండి.
చాలా సింపుల్. 53వ సర్గలో ఉన్నాయి.
తప్పకుండా అండి.
28, 29, 30, 31 డిస్క్రిప్షన్ బాక్స్లో పెడదాం ఈసారి. లాస్ట్ టైం పెట్టలేదని అందరు అడిగారు.
ఓకే, ఈసారి పెట్టమందాం
ఈ శ్లోకాలు 4 వితౌట్ మిస్టేక్స్ పెడదాం.
తప్పకుండా.
సో ఇవి గనక చదువుకుంటే పిల్లల భవిష్యత్తుకి భయం ఉండదు, భద్రత ఉంటుంది. భగవంతుడు వాళ్ళ వెనకాల నిలబడి కాపాడతాడు. రామాయణంలో ప్రతి అక్షరము మంత్రమేనని చెప్తారు. ప్రతి శ్లోకానికి దానికి ప్రత్యేకమైన శక్తి ఉంది. ఈ 4 శ్లోకాలకి ఉన్న శక్తి ఏంటంటే కాల్చవలసిన అగ్ని చల్లబడిపోవటం.
అగ్నే చల్లబడిపోయిందంటే చూడండి.
ఇప్పుడు సీతాదేవి ఆంజనేయ స్వామి కోసం కోరింది, ఒక తల్లి కుమారుడు కోసం కోరింది. అట్లా మనం గనక మన పిల్లల కోసం కోరుకుంటే ఈ పని అవుతుంది.
ఓహో,
ఒకవేళ మనకి ఏదైనా ప్రత్యేకమైన సమస్య అలా ఉందనుకోండి, 40 రోజులు పెట్టుకోండి. అది ఎట్లా చేయాలంటే ఈ పిల్లల జన్మ నక్షత్రం నాడు మొదలుపెట్టి 40 రోజుల పాటు రోజుకి ఇన్నిసార్లు అని, అది నువ్వు మీరు 11 సార్లు పెట్టుకోవచ్చు, 21 సార్లు పెట్టుకోవచ్చు, 40 సార్లు కూడా పెట్టుకోవచ్చు. ఈ 40 రోజులు అయిన తర్వాత ఎక్కడైనా ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో పానకం చేయించటము, ఏ వడమాల వేయించటము, ఆకుపూజ చేయించటము, అట్లా ఏదైనా చేసుకోవచ్చు. నిత్యము ఇట్లా 40 సార్లు అట్లా ఎక్కువ సార్లు చేస్తున్నారనుకోండి, ఓ చిన్న గ్లాసు బల్ల పానకాన్ని నివేదనగా పెట్టండి ఆంజనేయ స్వామికి, చాలా ఫలితం లభిస్తుంది. వీటితో పాటుగా శ్రీరామనామాలు చదువుకోండి. ఇవి చదివాక శ్రీరామ జయరామ సీతారామ అట్లా తారక మంత్రాన్ని కనుక చదువుకుంటే ఎక్కువ సార్లు మంచి శాంతిగా ఉంటుంది, చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఎలా అంటే ఇలా ఏదైనా ఒక శ్లోకాన్ని ఒక స్తోత్రాన్ని సొంత విషయాల కోసం వాడుకోవచ్చా అని ప్రశ్న వస్తుంది సాధారణంగా.
అవునండి.
తప్పకుండా వాడుకోవచ్చండి. మహర్షులు మనకు అందించింది మన జీవితాలు బాగుపడటం కోసమే. ఇప్పుడు దుర్మార్గుడైన కుమారుని కాపాడాలని అలాంటి భావాలతో ఉన్నా కూడా పిల్లలకి సజావైన ప్రవర్తన వస్తుంది.
కరెక్ట్ రమ్మగారు, ఇది
వాడు దుర్మార్గుడు, వాడు ఏదో చెడ్డ పని చేశాడు, వాడు రక్షించబడాలి, వాడు జైలు వాళ్ళు అయిపోకూడదు, ఏదో అందరు దొరికిపోకూడదని భావించి మీరు చదువుకుంటున్నారనుకోండి, అది కూడా తల్లుల ఇంటెన్షన్ అంటే నా పిల్లాడు బాగుండాలని. బాగుపడతారు పిల్లలు.
వాడి బుద్ధిలో మార్పు వస్తుంది.
దుష్ప్రవర్తన ఉన్న పిల్లల కోసం కూడా ఇది తల్లులు కనుక చేస్తే వాళ్ళ ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి, చాలా ఉపయోగపడుతుంది. మనకి పూర్వం నుంచి పెద్దవాళ్ళు చెప్తున్నదే రామాయణ అంతర్గత శ్లోకాలు ఇట్లా చాలా చోట్ల మనకు చెప్పబడతాయి. ఇది ఎక్సలెంట్గా పిల్లలకి సహాయకారిగా ఉంటుంది, తల్లులకి మనోధైర్యాన్ని ఇస్తుంది. ఆలోచించి చేసుకోండి నిదానంగా.
చాలా అద్భుతమైన విషయం చెప్పారు రమ్మగారు. నమస్తే.
నమస్తే.